G Surendranath, Home Guard three twenty four K Rajasekhar, Assam State. Sonwal Naik Kamal C H Baraha, Constable Rajeev.
తప్పు నాది. అప్పుడు నేను భయపడతా అని నా దగ్గర ఉంటే భయం ఉండదు. అంటే మీరంటే ఆ భయం, ఎందుకంటే అక్కడ తండ్రి రోల్ ఈ వ్యవస్థను నడపాలి. సరే, ఎక్కువ టైం మీరు నేను వేస్ట్ చేయలే తీసుకోవాలి, తండ్రి పాత్ర మీరే తీసుకోవాలి. బాధతో వచ్చిన వాళ్ళని కొద్దిగా జాగ్రత్తగా మనం ఎలా చూడగలము అనేది చూడండి. అవసరం వెంబడి దండించవలసి వస్తే దండించాలి, తప్పదు. అవకాశం రాదు. నా వ్యక్తిగత ఫీలింగ్, మేము నాలుగు గోడల మధ్యలో ఉండిపోతాం. ఇందులో మరి చాలా మంది కూర్చున్నారు, పర్వాలేదు ఈరోజు మేము వర్క్ చేస్తామని అంటే కుటుంబ సార్ దగ్గర చెప్తారు, కుటుంబాలన్నీ త్యాగం చేస్తారు. ఎప్పుడు ఇది మనకి మనం భుజం తట్టుకుని మనం ప్రోత్సహించుకోవడానికి కూడా మనకి ఈ ప్రోగ్రాం అవసరం అవుతుంది. ఎందుకంటే ఎవరు మనం మెచ్చుకునే పరిస్థితి ఉండదు. పోలీసు కామెంట్ విసురుతారు, ఫస్ట్ కామెంట్ విసిరేది మీ మీదే. ఎన్ని జరిగినా ప్రజలకు ఎంత ఉపయోగపడుతున్నా కూడా నిందపడవలసింది కూడా నాకు ఈ ఉద్యోగం భగవంతుడు ఇచ్చిన అవకాశం, దాన్ని నేను సక్రమంగా వినియోగించుకోవాలి. వీళ్ళందరూ మన
Collector and magistrate Shri Matti Venugopal Reddy గారు ఐఏఎస్ వారు విచ్చేశారు పోలీస్ సంస్మరణ దినోత్సవానికి. వారిని సాదరంగా సప్రసంగా
Parade! General salute! Salami! Parade! కందే! Parade! బాజా! Parade! విశ్రమ్! కందే!
మనకి
జనరల్ సల్యూట్! సలామే!
Constable thirteen sixty two Arun Pudiyam, Assistant Constable Gopal Kaditi, Goa.
Y V S V Parthasarathy గారు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ జడ్జ్ వారు అమరవీరుల స్తూపం వద్ద వారి ఆత్మశాంతికి పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు. తదుపరి మెజిస్ట్రేట్ శ్రీ మట్టి వేణుగోపాల్ రెడ్డి గారు ఐఏఎస్ వారు అమరవీరులకు పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు.
I P S superintendent of police Guntur వారు అమరవీరుల స్తూపానికి పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు. లక్ష్మణరావు గారు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు.
నమస్తే సార్.
తదుపరి వారు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు. వద్ద పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు.
నమస్తే అండి.
తదుపరి మేయర్ వారు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు.
నేను తీయకపోయినా ఏం కాదు, మీకు ఎక్కువ ఎక్కువ అర్థం చేస్తా.
అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీళ్ళు బంధువర్గమా? మీ అందరికీ, ఎందుకంటే చనిపోయిన వాళ్ళకి నివాళులు, ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని మీరు సొసైటీకి భుజం తట్టుకోండి. ఈ వ్యవస్థకు మనం ఎంతవరకు చేయగలం, మన గురించి ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన బాధ్యత మనం నిర్వర్తన సపోర్ట్ చేయడంలో చూడండి. నాలాంటి వాడికి ఏంటంటే ధైర్యం, ఎందుకంటే పోలీసులు ఉన్నారు అంటే నేనైతే ఫీల్ అవుతాను. మొన్న కూడా ఇక్కడ మా కోర్టులో ఈ వ్యవస్థ మీ చేతిలో సేఫ్గా ముందుకు వెళ్ళాలి, చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలి. ఇక ఎక్కువ మందికి ఎవరికి ఇంకా వాళ్ళ వరకు హెల్త్ ప్రాబ్లం లేకుండా వాళ్ళందరితోటి అంటే మీ గురించి నేను ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ఎస్పీ గారు అంటే భయం పడాలి, లేకపోతే కలెక్టర్ గారు అంటే భయపడాలి అనే ఉండకూడదు. వెనకాల మా పక్కన మనిషి ఉన్నారు అంటే వాళ్ళు ఇంకా ధైర్యంగా నీదే బాధ్యత, లేదంటే నువ్వు కనుక్కోవాలి కదా అనే పరిస్థితిలో ఉన్నావు. అంటే ఎస్పీ గారికి ఇంకా టెన్షన్ ఉంటుంది, ఆ పైకి వెళ్ళే క్యాడర్ కొద్దీ ఇంకా. అందుకని ఏ ఒక్కరు సుఖంగా లేరు, కానీ గ్రౌండ్ లెవెల్లో పనిచేసే అవకాశం ఉన్న మీ ఒక్కరికే ఈ వ్యవస్థను ప్రొటెక్ట్ చేయడానికి.
డిస్ట్రిక్ట్ వారు ఇప్పుడు మనందరికీ చదివినిపిస్తారు, ఆలకించండి.
श्रीमान बुद्धि परेड शुरू करने की आज्ञा प्रदान करें।
అమరవీరులైనటువంటి పోలీస్ సోదరుల యొక్క పేర్లున్న పుస్తకాన్ని శ్రీ ఎస్కే మదన్ మోహన్ గారు ముఖ్య అతిథి శ్రీ పార్థసారథి గారికి అందించారు. దాన్ని మన ఎస్పీ గారికి అందజేశారు మన ముఖ్య అతిథి.
రావాలి, మీరు మంచి కంఫర్టబుల్గా పనిచేయాలి. మీరు ఎంత కంఫర్టబుల్గా చేస్తే మేమందరూ రాత్రి హాయిగా ఇంట్లో పడుకోగలుగుతాం. చూస్తాను, నా వరకు నేనే అనుకుంటాను, ఎప్పుడైనా సరే ఓ ల్యాప్టాప్ నా జేబులో లైసెన్స్ ఉన్నప్పుడే నేను ధైర్యంగా బండి మీద వెళ్ళగలుగుతాను. లేదంటే అక్కడ పోలీసులను చూస్తే.
అందరూ అమరవీరులకి శాల్యూట్ చేయవలసిందిగా యూనిఫామ్ లో ఉన్న ఆఫీసర్స్, బయట ఉన్న వాళ్ళు అందరూ.
Next K Ravi Ravibabu garu. Next next conference హాల్లో మీటింగ్ ఉంటుంది, దానికి కూడా అందరు.
అమరవీరుల సంస్కరణ.
మంది పోలీసులు, సైనికులు కానీ వాళ్ళు త్యాగాలు చేసి ఇవాళ మనకి సుఖంగా మనం బతుకుదామంటే పోలీసులే మెయిన్ కారణం. పోలీసు లేని వ్యవస్థని మనం ఊహించలేము. పోలీసులు మనకి రక్షణ. మనం చాలామంది మైండ్లో ఏంటంటే పోలీసులు అనేటప్పుడు ఒక రకమైన భయం ఉంది. నేను ఇందాక కూడా సభలో చెప్పినప్పుడు చెప్పాను. ఎందుకంటే పోలీసులు అంటే తల్లి పాత్ర, తండ్రి పాత్ర రెండు వహిస్తారు. అందుకని పోలీసుల మీద ఎవరికైనా నెగిటివ్ థాట్స్ ఉంటే వాళ్ళు తగ్గించుకోవాలి. వాళ్ళు లేకపోతే ఈ వ్యవస్థలో మనం లేము. పోలీసు లేని వ్యవస్థ లేదు. మనందరూ సుఖంగా ఉందంటే పోలీసులు, చనిపోయిన పోలీసులు, మన కోసం త్యాగం చేసిన పోలీసులకి మనం నివాళులు అర్పిద్దాం. ఈ రోజు మనకి ఇంకా సేవ చేస్తున్న ఈ పోలీసులందరికీ కూడా మనం అభినందనలు తెలియజేసుకుంటూ మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
కాపాడడంలో, శాంతి భద్రతలు కాపాడడంలో తన ప్రాణాలని సైతం పణంగా పెట్టిన పెట్టి అమరవీరులైన ఎంతోమంది పోలీస్ అధికారులకి, పోలీస్ సిబ్బందికి ఈ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకి ప్రగాఢ సంతాపాలను తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ మారుతున్న సమాజంలో, అంటే ఒకప్పటి పోలీసింగ్కి ఇప్పటి పోలీసింగ్కి చాలా వ్యత్యాసం ఉంది.
ఎప్పటికప్పుడు సంబంధిత సాంకేతికతను కూడా, టెక్నాలజీని కూడా అందిపుచ్చుకొని ఆ క్రైమ్స్ని ఛేదిస్తూ వసతులతో సంబంధం లేకుండా ఉన్న వసతుల్ని సర్దుబాటు చేసుకుంటూ నిత్యం విధి నిర్వహణలో నిమగ్నమైన ఎందరో పోలీస్ అధికారులు, ఎందరో పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లానే ముఖ్యంగా గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలోని పోలీస్ సిబ్బంది అందరూ కూడా శక్తివంచన లేకుండా అనేక రకాలైన కార్యక్రమాల్లో ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా నిరంతరం శ్రమిస్తున్నారు. ఒకవైపు లా అండ్ ఆర్డర్, ఇంకొక వైపు విఐపి సెక్యూరిటీ, సో అన్ని రకాల ఏర్పాట్లను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎప్పుడు పోలీస్ సిబ్బందికి కూడాను అట్లనే మన ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రజల్లో కూడా అవేర్నెస్ రావాలి. సో కేవలం పోలీస్ మాత్రమే బాధ్యతలు నిర్వహించడం కష్టమవుతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా ఆ సెన్సిబిలిటీని అర్థం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు మన పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా కమమరేషన్ పెరేడ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి సంవత్సరం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ మన హాట్ స్ప్రింగ్స్ లదాఖ్లో ఆ, జరిగింది ఇన్సిడెంట్. సిఆర్పిఎఫ్ జవాన్ మీద ఆ, దాడి జరిగింది. అప్పటి నుంచి మనం నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రతి ఇయర్ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఈ పోలీస్ కమమరేషన్ డే చేస్తున్నాము. సో ఈ సంవత్సరం కూడా మనము ఈ పెరేడ్ కాకుండా చాలా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. మెడికల్ క్యాంప్ పోలీస్ సిబ్బంది కోసం, ఎస్సే కాంపిటీషన్స్, క్విజ్ కాంపిటీషన్, స్కూల్లో అనేక రకాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా. సో ఒక వారం పది రోజు మొత్తం ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ ప్రకారం చేస్తున్నాము. సో మన విధి నిర్వహణలో ఎవరెవరు ప్రాణం త్యాగ చేశారో పోలీస్ వాళ్ళకి వాళ్ళకి ఒక మెమోరియల్లో ఇది అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.